శ్రీకృష్ణ భగవంతుని యొక్క ఫోటోలో ఆయన ఆవు ఇట్లా మారుంచి వంగి ఉంటుంది. ఆయన ఆవుని ఆనుకొని నిలబడి పిల్లను గురువు పట్టుకొని ఉంటారు. ఆయన కాలు కుడి కాలు ఎడం పక్క కాలు మీద వేసి ఉంటారు పిల్లను గురువు. కిరీటం నెమలి పింఛం. దీని అర్థం ఏమిటంటే పూలమాల ఉంటుంది. దీని అర్థం ఆవు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలు స్వాధీనంలో పెట్టుకున్నాడు. అది మారుంచి ఆవు ఆయనకి మారుంచి నిలబడి ఉంటుంది. అంటే ఆయన స్వాధీనంలో ఉన్న ఇంద్రియాలు. తర్వాత ఈ పూలమాల ఏంటంటే ఇడాపింగళ శ్వాస, ఇడాపింగళ నాళ్ళు రెండు మెల్లో కింద ముడేసి ఉంటుంది. మూలాధారానికి పోయి కనెక్ట్ అవుతాయి రెండు ఇడాపింగళ నాళ్ళు సుషుమ్నాడితో. అక్కడ మూడు కలుసుకుంటాయి నాళ్ళు. తర్వాత రెండు ఎప్పుడు రెండు సమస్వరంలో ఉంటాయి. రెండు స్వరాలు మూలాధారానికి ఆడిస్తూ ఉంటే అన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఎడంకాలు చంద్రస్వరం, కుడికాలు సూర్యస్వరం. ఈ ఎడంకాలు మీద కుడికాలు పెట్టి ఇట్లా ఉన్నారంటే ఆయన ఎక్కువ చంద్రస్వరంలో ఉంటాడు. ఎందుకంటే ఆకర్షణ, సమ్మోహన శక్తి. మొత్తం చంద్రస్వరం అంటే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీనారాయణ. అది చాలా సమ్మోహనం. మన్మధుడు ఆయన పుట్టాడు. మన్మధుడు ఆయన పుట్టాడంటే చంద్రస్వరం మీద ఉంటాడు స్వామి ఎప్పుడు, చంద్రవంశం. ఇంకా కిరీటం, ఇక్కడ శిఖాచక్రం ఉంటుంది ఆయన కిరీటానికి, రాజరాజేశ్వరి దేవికి ఉన్నట్టుగా ఆయనకి శిఖాచక్రం. అంటే ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు ఆయనకి యాక్టివేషన్ ఉంటుంది. sahasrara, ఇక్కడ ఒక మణి ఉంటుంది. ఆ నెమలి పెంచం ఏంటంటే మాయ, 7 రంగులు ఉంటాయి నెమలి పెంచు. ఈ ప్రకృతి ఆయన స్వాధీనంలో పెట్టుకున్నాడు. ఆయన తనలో పెట్టుకున్నాడు ప్రకృతి, తను ప్రకృతిలో లేడు. ఈ మొత్తం పంచభూతాలు ఆయన వశంలో ఉన్నాయి. ఆయన వశం కాల ప్రకృతికి. ప్రకృతి అంటే నెమలి పెంచు, పిల్లల గురవు అంటే ఎన్నుపూస. ఆ పాయింట్లు వచ్చి shatchakra. ఆయన ఎప్పుడు ఆయన జాగ్రత్త అవస్థలోనే సమస్వరం రెండు ఈ మాల కింద ముడేసి ఉంది కాబట్టి మూలాధారానికి సమస్వరంలో ఉంటే అరుణకాంతి పుడుతుంది. శ్రీ శక్తి, శ్రీ పుడుతుంది, రామ సూర్య చంద్రస్వరం ఉంటే రామతత్వం. ఆ రాముడే ఈ కృష్ణుడు, ఈ కృష్ణుడే ఆ రాముడు. అందుకని మనం మన ఋషులంతా రెండు యుగాలు మొదట రాముడినే కొలిసేవారు. ద్వాపరయుగం వచ్చినాక ఈ కృష్ణావతారంలో జీవితాంతం రాక్షసుల్ని కొన్ని వేల మంది దుర్మార్గులైనటువంటి క్రూరమైన రాక్షసులందరినీ సంహరించాడు. ఆయన ఎప్పుడు సమస్వరంలో ఉంటే ఈ manipuraka చక్రంలో అగ్ని ఉంటుంది. ఈ అగ్ని వల్ల అక్కడ సుదర్శన చక్రం పుడుతుంది, manipuraka చక్రం. ఆయన ఆ చక్రం ప్రాప్తించింది. ఇంకా అర్జునుడికి ఎన్నుపోస అంటే గాండీవం. ఆయనకు మంచి ఒక గాండీవాన్ని అగ్నిదేవుడు ప్రసాదించాడు. ఇంద్రుడు కూడా ఈ మనసు ఇక్కడ ఇంద్రస్థానం. ఎప్పుడు ధ్యానంలో కృష్ణుడిని నమ్ముకొని ఆయన కృష్ణుడితో ఉంటున్నాడు కాబట్టి ఆయనకి కృష్ణుడి యొక్క శక్తి సామర్థ్యాలు మహిమతో ఆయనకి దివ్యాస్త్రాలు వచ్చినాయి. ఆయన ఈశ్వరుడిని ఉపాసించాడు. కృష్ణుడు కూడా ఈశ్వరుడితో సమానమే, రాముడు కానీ కృష్ణుడు కానీ. ఎందుకంటే అణువు అణువు అంటే అణువు కంటే పరమాణు రూపంలో నేను విశ్వమంతా వ్యాపించున్నాను అర్జునాను అంటే పరమాణువుల రూపంలోనే శివపార్వతులు ఉన్నారు. తెల్లగణం ఈశ్వరుడు, ఎర్రగణం పార్వతి, వీళ్ళిద్దరు కలిస్తే కాషాయం కలర్ అరుణ్ కాదు. ఈ విశ్వమంతా ఆయన నేను ఉన్నానన్నాడు. ఈ విశ్వంలో పుట్టిన గొప్ప గొప్ప వారంతా కూడా నేనే. నరసింహస్వామి, అట్లా ఆంజనేయులు, మొత్తం దేవతలు, శక్తివంతమైనటువంటి పరాక్రమవంతమైనటువంటి జంతువులు కానీ మనుషులు కానీ అంతా కూడా ఆయన స్వరూపమే. ఆయన దైవాంశ సంభూతుడు. ఆ ఈశ్వరుడే రాముడిగా పుట్టాడు, రాముడే ఆ ఈశ్వరుడే కృష్ణుడిగా పుట్టాడు. ధర్మ సంస్థాపనార్థం కోసం. ఆ రోజుల్లో ప్రజాస్వామ్యం లేదు, అంత ఎక్కువ రాక్షసులు రాజ్య పరిపాలన చేసేవాడు. ఋషుల్ని తపస్సు చేయనిచ్చేవాళ్ళు కాదు, చాలా క్రూరంగా హింస పెట్టి వాళ్ళని హింసించేవాడు. అందుకు వాళ్ళు భగవంతుని ప్రార్థన చేస్తే వారు జన్మించి మనకి ఇక్కడ ధర్మ సంస్థాపనార్థం గావించారు. అది ఎంతో అనన్యమైనటువంటి కార్యం. ఆ భగవంతుడు ఆయన ఉన్నంచేపే అర్జునుడి యొక్క శక్తి సామర్థ్యాలు పనిచేసినాయి. ఆయన ఎప్పుడైతే శరీరం చాలించారో అర్జునుడు బలహీనుడైపోతాడు. ఆయన పోయి మొత్తం స్త్రీలందరినీ తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో దొంగలు కొడతాడు అర్జునుడిని. అంటే ఆ అస్త్రాలన్నీ గుర్తుకు రాల. ఆయన బోర్ను ఏడుస్తాడు అర్జునుడు ధర్మరాజు కాడికి వచ్చి.
కృష్ణుడు భగవానుడు ఉన్నంతసేపే నాకు దేవుల యొక్క భార్యలు కొంతమందిని ఆ రాజ కుటుంబంలో ఉండేటటువంటి అంతఃపురంలో స్త్రీలను తీసుకొని వస్తున్నాడు, అక్కడ రక్షణ లేదని నేను తీసుకువస్తుంటే దారిలో దొంగలు కొట్టారు, వాళ్ళని ఎదిరించేదానికి శక్తి లేక వాళ్ళు నన్ను కొట్టారు, అంత బలహీనం అయిపోయిన కృష్ణుడు భగవానుడు లేకపోతే అని చెప్పి బోర్నెస్. అంటే పరమాత్మ, మన ఆత్మే పరమాత్మ, ఆ ఆత్మే పరమాత్మే కృష్ణుడిగా పుట్టి ఆ రోజు ధర్మ సంస్థాపనం చేశాడు. కృష్ణుడు రాముడు ధర్మ సంస్థాపనార్థం చేశాడు. అమోఘమైనటువంటి శక్తి సామర్థ్యాలు స్వయంగా పవర్ఫుల్గా పుట్టారు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఆ కృష్ణ భగవాన్ ఏ తత్వంలో నడిచాడు? ఎప్పుడు శ్వాస మీద ధ్యాసే. అయితే అన్ని చక్రాల మీద చేశారు. 50 మంది రాక్షసులను సంహరించారు. అది కూడా భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యులు కౌరవులు పక్కున్నారు, రాజ్యాన్ని అనుభవిస్తున్నారు, దుర్మార్గులు పక్కున్నారు కాబట్టి వాళ్ళు యుద్ధంలో చనిపోవాల్సి వచ్చింది. వాళ్ళు కృష్ణ భగవానుడి భక్తులే అయినా కూడా కృష్ణ భగవాను యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన వాళ్ళు వాళ్ళే, ద్రోణాచార్యులు, భీష్ములే. తెలిసి కూడా వాళ్ళు ఆ యొక్క ఆయన రాజ్యాన్ని కాపాడాలనే ఒక కాంక్ష, బ్రహ్మచర్యం, మోక్షం పొందాలనే ఒక కాంక్షతో ఆయన ఈ యొక్క దుష్ట చతుష్టయం పక్క ఉన్నారు వాళ్ళు. అందుకని అవి మనలో ఉండే గుణాలే. మనలో గుణం ఉంది, ధర్మాన్ని కాపాడాలి, గురుతత్వం. గురువు ద్రోణాచార్యుడు ధర్మాన్ని బంధిస్తానన్నాడు, అందుకని ఆయన తల తీసేశారు. ఎందుకు? గురువు చేయకూడదు, ధర్మాన్ని బంధించకూడదు, అనేక నష్టాలు జరుగుతాయి సమాజంలో. అదే ధర్మరాజుని బంధించి హ్యాండ్ ఓవర్ చేస్తే దుర్యోధనుడికి ఏమైనా చేయొచ్చు, చంపొచ్చు, బంధించేయచ్చు, మళ్ళీ జూదమాడి మళ్ళీ రాజ్యాన్ని లాక్కోవచ్చు. కానీ ఆయన అది చేశాడు కాబట్టి ఆ తల తీశాడు. అట్లా ఎవరైతే అధర్మం పక్కున్నారో వాళ్ళందరినీ కూడా అది తీసేశారు. దాన్ని ఆయన కృష్ణుడు సమయస్ఫూర్తిగా ఏ ప్రకృతి సహకరిస్తుంది. కృష్ణుడు అంటే ఆత్మస్వరూపం, ఆత్మే, మనసు కాదు, బుద్ధి కాదు. శ్వాస వల్ల మనసు, మనసు బుద్ధి చెప్పినట్టు వినాలి. ఇక్కడ మనసు లేదు, శ్వాస లేదు ఆయనలో. బుద్ధి కూడా కాదు, ఆత్మస్వరూపం బుద్ధిపూర్వకంగా నడుస్తుంది. అందువల్ల అది మనం గుర్తించి కృష్ణుడు అర్జునుడు మనసు, శ్వాసే పగ్గాలు, ఈ ఇంద్రియాలు 10 ఇంద్రియాలు గుర్రాలు, కర్మేంద్రియాలు 5 గుర్రాలు. అయితే అంతా కూడా పరమాత్మ ఆత్మే కృష్ణుడు. ఆ యుద్ధంలో మంచి చెడుల మధ్య జరిగే పోరాటమే కురుక్షేత్రం ధర్మక్షేత్రం. దాంట్లో మనం ఎటువైపు ఉండాలా? బంధుప్రీతి ఉండకూడదు ధ్యానం చేసేవాడికి. తపస్సు చేసేవాడికి బంధుప్రీతి ఉంటే తపస్సు చేయలేడు. బంధుప్రీతిని పట్టుకోవాలంటాడు అర్జునుడు. నువ్వు ధనుసుని పట్టుకోరా అంటే ఎన్నుపోసని నిలువుగా పెట్టి నువ్వు కానీ కూర్చుంటే చుట్టాలంతా పడిపోతారు కళ్ళు మూసుకుంటే. ఎన్నుపోసే ధనస్సు గాండీవం, నువ్వు గాండీవాన్ని పట్టుకో వాళ్ళు పడిపోతారు అంటారు. వాళ్ళు పడిపోకపోతే మనం సంపద వాళ్ళు. ఆ దుర్గుణాలన్నీ మనల్ని సంహరిస్తాయి. మన బంధువులే దుర్గుణాలు, మన స్నేహితులే దుర్గుణాలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు మన యొక్క టయాన్ని హరించేస్తారు. మనం బలిచక్రవర్తి అయిపోతాం. బంధువులు స్నేహితులు తిరుగుతూ ఉంటే మనం మన సాధన సాగదు, ధ్యానం సాగదు, జపం సాగదు, మనం దైవత్వంలో పోలేం అనే విషయాన్నే అక్కడ నువ్వు గాండీవం పట్టుకో వాళ్ళు పడిపోతారు, నీకెందుకు అంటే వణకతుడు గాండీవాన్ని పట్టుకునేదాన్ని. అంటే ఎవరైతే ధ్యానం చేస్తున్నారో, ఎవరైతే ఎన్నుపోస సకంగా పెట్టి కూర్చుంటున్నారో, ఎవరైతే శ్వాస మీద ధ్యాస పెడుతున్నారో వాళ్ళల్లో ఉండే దుర్గుణాలన్నీ నశించిపోతాయి. ఆ శ్వాస వల్ల ఆ ఎన్నుపోస muladhara నుంచి అగ్ని పైకి kundalini యాక్టివేషన్ అయితే muladhara నుంచి అగ్ని పైదాకా వస్తే అది సరస్వతి నాడి muladhara ఎన్నుపోసలో ప్రకాశిస్తుంది. ఆ రథమే వేరు దైవికంగా. ఆ రథం అందరి శరీరాలు రథాలే, కానీ దైవికమైన రథం అర్జునుడిది. ఈ శ్వాస అనేది అద్భుతమైంది. ఆ శ్రీకృష్ణ భగవానుడు ఏం చేస్తే అద్భుతంగా రాక్షస సంహారం చేశాడు. పుట్టిన దగ్గర నుంచి సంహారమే ఆయన. బాల్యం నుంచి ఆయన మొత్తం వయసు అంతా ధర్మం కోసం, ధర్మ సంస్థాపనార్థం కోసం. పాండవుల్ని పంచప్రాణాలు, మనలో ఉండే పంచప్రాణాలు పాండవులు, ఈ 5 చక్రాలు. ఆయన ఎప్పుడు బాహ్యంగా మనలో ఉండే రహస్యం బయట ఉంది. ఆయన ఏం చేశారు? పాండవులను దగ్గరికి తీశారు. పాండు అంటే తెలుపు, అంటే జ్ఞానానికి పుట్టేది ఏంది అంటే పంచ ప్రాణాలు, పంచ తన్మాత్రలు పుడతాయి, శబ్దస్పర్శ రూపరసగంధాలు, పంచ ప్రాణాలు. పాండు అంటే తెలుపు, పాండురాజు అంటే జ్ఞానం. ఆయన మహాజ్ఞాని పాండురాజు, ఆయన పుత్రులని దగ్గర తీశారు. ఈ యొక్క ధృతరాష్ట్రుడు అంటే ధృతం అంటే పట్టుకోవడం, రాష్ట్రం అంటే శరీరమే నేనని అజ్ఞానంతో బతికోడు ధృతరాష్ట్రుడు. రాజ్యం కావాలా, రాజ్యం కావాలి. అతని సంతానం ఏంటంటే, అతని సంతానం ఏంటి?
ఆయన సంతానం దుర్గుణాలు, ఆయన సంతానం దుర్గుణాలన్నీ. ఇది సద్గుణాలు వచ్చి పాండవులు. వీళ్ళిద్దరిలో ఆయన పాండవుల్ని దగ్గర తీసి రాజ్యాన్ని అర్థం చేయటం అంటే మన జీవితంలోనే సగం దైవత్వానికి, సగం కుటుంబానికి, సుఖాల కోసం సగం, సగం ఆత్మజ్ఞానం కోసం ధ్యానం, జపం, తపస్సు ఇవన్నీ సగం ఇవ్వాలి. పాండవులకు అర్ధరాజ్యం ఏమంటే పూర్తి టైము కౌరవులే అనుభవించాలంటున్నారు రాజ్యాన్ని. అజ్ఞానులు, కోరికలు, వ్యామోహాలతో ఈ శరీరం చక్రం వస్తుంది. manipuraka చక్రంలో pranayama చేస్తే ఇప్పుడు manipuraka చక్రం ఇక్కడ అగ్నిదేవుడు అంటాడు మనకి మణిపూరకంలో. అదే ఈ మనం తిన్న ఆహారం అంతా ఇక్కడ ఫ్యాట్గా మారి కొవ్వుగా, మన కొవ్వుగా మారిపోతుంది ఫ్యాట్గా. అదే అగ్నిదేవుడికి అజీర్తి. ఎప్పుడు మనం pranayama నాభికి చేస్తామో ఇదంతా డ్రై అయిపోయి కరిగిపోయి ఈ గాండీవం వెన్నుపూసలో ఒక ప్రకాశం వస్తుంది, shushumna ఉంటుంది. అది muladhara నుంచి పైకి ఇదవుతుంది. అందువల్ల మనం ఇప్పుడు ఈ మర్మాలు కానీ తెలుసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి వెన్నుపూస మీద కూడా అన్ని చక్రాలలో శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఆజ్ఞాచక్రంలో పెడితే మనకి ఏం ప్రాప్తిస్తుంది? సర్వజ్ఞత్వం వస్తుంది. ఇంకా లోపలికి పోతే ధ్యానంలో సర్వరోగ నుంచి ముక్తి పొందుతుంది ధ్యానం చేసే వ్యక్తి. ఇంకా లోపలికి పోతే సర్వసిద్ధి, అన్నీ అనుకున్నవి జరుగుతాయి. ఇంకా లోపలికి పోతే ఆనందం దొరుకుతుంది, అమృతం అవుతుంది. ఇది ధ్యానంలో ఆజ్ఞాచక్రంలో శ్వాస మీద ధ్యాస పెట్టి చేస్తే, శ్వాసని ఆజ్ఞాచక్రంలో పెట్టి లోపలికి అనుసంధానం చేస్తే, అంతర్ముఖ ప్రయాణం చేస్తే ఇది ప్రాప్తిస్తుంది. అయితే కింద చక్రాలు 5 ఉన్నాయి కదా ప్రకృతిలో. ఈ ప్రకృతిలో ఈ 5 చక్రాలలో ఒక్కొక్క చక్రంలో మనసు పెట్టి pranayama చేస్తే మనకు ఒక్కొక్క ఫలితం. కంఠంలో శ్వాసను గమనిస్తే తేజోబలం, హృదయంలో శ్వాసను గమనిస్తే అష్టైశ్వర్యాలు, ఇక్కడ మణిపూరకంలో శ్వాసను గమనిస్తే అధికారం, ఆధిపత్యం, జ్ఞానం వస్తుంది. swadhisthana లో మనసు పెట్టి శ్వాసను గమనిస్తే కవిత్వ పాండిత్యం వస్తుంది, సృష్టి కోరికలు నియంత్రించే శక్తి వస్తుంది. muladhara లో పెడితే కార్యసిద్ధి అవుతుంది గణపతి. ఈ ఒక్కొక్క చక్రంలో మనసు పెట్టి ప్రాణాన్ని గమనిస్తే, మనసుని లోపల శరసాల్లో బంధిస్తే ఆత్మజ్యోతి పుడుతుంది. ఆత్మే ఆ జ్యోతి శ్రీకృష్ణ భగవానుడు.
ప్రతి ఒక్కరూ శరసాలలో బంధించాలి ఈ శరీరాన్ని. శరీరం అనే శరసాల. దీంట్లో ఆ మనసుని బంధించినప్పుడు ఆత్మ సాక్షాత్కారం, ఆ జ్యోతి స్వరూపమే ఇది. తర్వాత ప్రకృతి పంచభూతాలు వశం అవుతాయి. ఆ గంగానది పాయటం, ఆయన గోపికలు, గోవులు, గోవులంటే ఇంద్రియాలు. పుడతానే ఆయన ఇంద్రియాలను స్వాధీనం చేసుకున్నాడు. ఇంద్రియాలు అంటే గోవులు, జ్ఞానేంద్రియాలు గోపికలు, వాళ్ళంతా ఋషులు గోపికలుగా పుట్టారు. కర్మేంద్రియాలు ఆవులు. ఈ రెండింటిని కూడా ఆయన పుట్టిన వెంటనే చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడే ఆయన కొన్ని శకటాసురుడు అంటే కాళ్ళతో ఎక్కువ ఆడుకునే విధానం, దాన్ని జయించాడు. పాలు ఇస్తుంది పూతన, బిడ్డ పాలు తాగితే ఎక్కువ తాగితే అనారోగ్యం, అది ప్రమాదం, దాన్ని కూడా జయించేశాడు. అట్లా ఆయన చిన్న వయసులోనే ఇంద్రియాలను జయించేసి ఈ శ్వాసలో రెండు చెట్ల మధ్యన రోల్ని లాగేస్తాడు. అంటే ఈ రెండు శ్వాసల్ని ఆ చెట్లు, పెద్ద చెట్లు, పొడుగుటి చెట్లని పడదోసేస్తాడు. అంటే ఈ శ్వాస స్వాధీనం చేసుకున్నాడు చిన్న వయసులోనే. అట్లా ఇవన్నీ మర్మాలు ఉన్నాయి దీంట్లో ధ్యానం. కృష్ణుడు పిల్లను గురో ఎన్నుకోస్తా ఈ 6 చక్రాలే, shatchakra దానికి ఉండే. ఎప్పుడు శ్వాసతో అనుసంధానం, శ్వాస మీద ధ్యాస. సాందీప్ మహర్షి దగ్గర శ్రీ విద్య నేర్చుకున్నాడు ఆయన. అందువల్ల మనం ఈ విధంగా ధ్యానం చేయాలా, కృష్ణుడి మార్గంలో పోవాలా, ధర్మం కోసం పోరాడాలా, అబద్ధాలు చెప్పకూడదు, మోసాలు చేయకూడదు. మనకి లేకపోతే భిక్ష చేసి బతకవచ్చు, కానీ ఒకరికి అప్పులు చేసి కోట్లు లక్షలు ఇల్లు కట్టి వ్యాపారాలు చేసి ఒకరిని ముంచకూడదు, ఒకరి కొంపలు ముంచకూడదు. మనం ధర్మంగా ఉండాలి. అదంతా కర్మ, పాపం చుట్టుకుంటుంది, మళ్ళీ నరకానికి పోతాం. మనం ఏమి లేదనుకోండి, భిక్ష తీసుకొని బతకవచ్చు, 10 ఇల్లు భిక్ష తీసుకోవచ్చు. అంతేగాని అబద్ధాలు చెప్పకూడదు. ప్రాణం పోయినా దేవుడు సర్వాంతర్యామి. విగ్రహంలో దేవుడు మాత్రమే ఉంటాడు, మన శరీరంలో దేవుడు జీవుడు ఉంటాడు. ఎందుకంటే వాటరు, శ్వాస, వాటరు, మనం తినే అన్నమే జీవుడు లక్ష్మీనారాయణుడు. మన శరీరంలో ఉండే అగ్నే ఈశ్వరుడు. మనం పార్వతీ పరమేశ్వరుల స్వరూపమే. ఆ వాళ్ళు దేవుడు అగ్ని రూపంలో ఉంటాడు, జలంతో కూడుకొని శ్వాసతో కూడుకొని దేవుడు జీవుడయ్యాడు. ఇది మనం గ్రహించాలా. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
Hare Ram, Rama Rama Hare Hare.
పట్టుకోండి.
Om Krishna Hare Krishna.
మన భారతదేశంలో ఈరోజు కృష్ణాష్టమి అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించుకున్నారు. ప్రజలందరూ భక్తిభావంలో ఎంతో ఆ యొక్క శ్రీకృష్ణ భగవాన్ని సేవించారు. మన భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో ఈ యొక్క కృష్ణతత్వం పెరిగిపోయింది. అన్ని దేశాల్లో వాళ్ళు గతంలో అనేక వ్యసనాలు, ఇంద్రియ సుఖాలు వాటిల్లో ఉండేవారు. అలాంటిది మన దేశం నుంచి ఎంతమందో గురువులు, భక్తులు, కృష్ణ భక్తులు దీన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది ఇచ్చే విధంగా వ్యాప్తి చెందించారు. అనేకంగా దీంట్లో సంపూర్ణ ఆనందం, ఆరోగ్యం ఉంది కృష్ణ హరే రామ హరే కృష్ణ మంత్రంలో. అది జన్మ సాఫల్య మంత్రం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటే ఇది పాపాన్ని నశింపజేస్తుంది. ఇంకా జన్మరాహిత్యం కూడా వస్తుంది. ఎందుకంటే మంత్రంతోనే తన్మయత్వం చెంది ఆ మనసు ఆత్మలో కలిసిపోతుంది, పరమాత్మలో. దీని అంతరార్థం కూడా తెలుసుకోవాలి మనం. ఈ భక్తితో ఆయన చెరసాలలో పుట్టారు అంటే ప్రతి తల్లి ఈ యొక్క అస్థికులు చెరసాలే, ఆమె గర్భంలో ఉంటుంది ప్రతి ఒక్క శిశువు. అయితే ఆమె భక్తిభావంతో ఆ నారాయణుడు నాకు బిడ్డగా పుట్టాలని వరం తీసుకున్నది ఆమె దేవకి.
నమః. ఓం వసుదేవం సుతం దేవం వసుదేవం సుతం దేవం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ గోవింద హరే మురారి ఏ నాదు నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి ఏ నాదు నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి ఏ నాదు నారాయణ వాసుదేవ. ఏ నాదు నారాయణ వాసుదేవ. ఏ నాదు నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి ఏ నాదు నారాయణ వాసుదేవ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం హరే కృష్ణ హరే కృష్ణ.